హలో అండి అందరికీ, welcome to my channel NANI's HEALTHY COOKING channel అండి. ఇప్పుడు క్రిస్మస్ హడావుడిలో ఉన్నాం కదా అందరము. మరి క్రిస్మస్ అంటే స్వీట్లు, కేకులే కదా. అందుకని మా అత్తగారు ఊరు నుంచి వస్తా 2 లీటర్ల పాలను అయితే తీసుకొచ్చారండి. ఆ 2 లీటర్ల పాలు అయితే బాగా మరగపెడుతున్నాను. ప్రేమ అనుబంధాలు పెరగాలి అంటే ఎంతో ఖర్చు పెట్టిన అవసరం లేదండి. మన పిల్లలు తినాలి. పిల్లలు దూరంగా ఉన్నప్పుడు పచ్చళ్ళు, కారాలు, నెయ్యి, పాలు ఇట్లాంటివి తల్లిదండ్రులు, అత్తమామలు పంపిస్తుంటే చాలా బాగుంటుంది కదా. మన ఊరి వాతావరణంలో ఉన్నట్టు ఉంటుంది. ఆ ప్రేమ అనేది మనకు తెలుస్తుంది కదండి. తల్లిదండ్రుల మధ్య ప్రేమ అదే. పిల్లలు ఎంత దూరంలో ఉన్నా సరే మన ఇంటికి తినాలని ప్రతి తల్లిదండ్రులకు ఉంటుంది. మీలో కూడా ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అలా జరిగిన వాళ్ళు కమెంట్ చేయండి. మనమైతే 2 లీటర్ల పాలు తీసుకొని 20 నిమిషాలు బాగా మరిగించామండి. మరిగించిన తర్వాత మేగడ కడతా ఉంది. పాలు బాగా దగ్గరైన తర్వాత 2 కప్పుల పంచదార అయితే వేసుకున్నాము. పంచదార వేసిన తర్వాత పాలు విరగటానికి ఒక లెమన్ అయితే పిండుకున్నామండి. పిండుకున్న తర్వాత పాలు అయితే విరగటం స్టార్ట్ అయ్యాయి. ఆ వాటర్ అనేది కొంచెం పైకి వస్తుంది కాబట్టి మనం ఓపికగా నిలబడి బాగా తిప్పుతా తిప్పుతూ ఉండాలి అడగంటకుండా. ఇప్పుడు మనకైతే ఆ క్రీమీగా రెడీ అయిపోతుంది. చూసేదా, కలర్ కూడా మారిపోయింది. ఇంకా కొంచెం సాఫ్ట్గా అవటానికి నెయ్యి అయితే ఫస్ట్ వేసాము, ఇప్పుడు కూడా ఒక స్పూన్ వేసాము. మనకి సాఫ్ట్గా రెడీ అవటానికి కలాకాని అయితే రెడీ అయిపోయిందండి. దాన్ని ఒక కేక్ బౌల్లో వేయటానికి ఆయిల్ పేపర్ని అయితే తీసుకున్నామండి. చూసారు కదా, మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. మనం వేసి ఒక అరగంట పావు గంట ఉంచినట్లయితే మనకి కలాకాని రెడీ అయిపోతుంది. స్వీట్ షాప్లో ఎలా ఉందో అలాగనే ఇప్పుడు మన గేదె పాలు మన ఇంట్లో మన సొంతగా మనం రెడీ చేసుకున్నాం కదా, చాలా హెల్తీగా. చూసారా ఎంత కలర్ఫుల్గా మనకు రెడీ అయిపోయిందో. క్రిస్మస్ కలాకాని మన ఇంట్లోనే రెడీ అయిపోయింది. ఇది బయట కొనాలంటే పీస్ వచ్చేసి 15 రూపాయలు, 20 రూపాయలు అలా ఉంటుంది కదా. ఆ షేపు అలా వచ్చేసింది చూసారా. స్క్వేర్ షేప్లో బాగా నీట్గా అయితే మనకి కలాకాని అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. క్రిస్మస్కి కలాకాని రెడీ అయిపోయిందండి. ఇంకా పిండి వంటలు చేయాల్సి ఉంది. ఇట్లా కట్ చేయటానికి రెడీ అయిపోతున్నారు. కానీ పీస్ అయితే చాలా మందంగా వచ్చిందండి. చూసారా ఎంత బాగా మనకి స్వీట్ షాప్లో ఎలా రెడీ అవుతుందో అలాగనే మన ఇంట్లోనే మనం స్వచ్ఛమైన గేదె పాలతో రెడీ చేసామండి. మీరు కూడా ఇట్లా రెడీ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి అండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని సబ్స్క్రైబ్ ఇలా చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళు, మీ పిల్లలు చాలా మెచ్చుకుంటారండి. మీరు ఇంత స్వచ్ఛమైన కలాకాని మన ఇంట్లో రెడీ చేసి పెడితే మెచ్చుకోకుండా ఉంటారా ఎవరైనా సరే?